Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు మీ ముందుకి XUV500 తీసుకొచ్చానండి. 2018 model, W11, complete top end అండి. వెహికల్ ఒకసారి డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు ఒకసారి వెహికల్ రైట్ రౌండ్ లో మొత్తం అంతా ఒకసారి క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. ఇది యూట్యూబ్ లో పెడుతున్నటువంటి ఫుల్ లెంత్ వీడియో కాబట్టి ప్రతిదీ పిన్ టు పిన్ మొత్తం అంతా క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. ఒకసారి మొత్తం అంతా క్లారిటీగా చూడండి. వెహికల్ క్వాలిటీ అయితే 2018 మోడల్ అండి ఇది. XUV500 అండి. చాలా మంది అడిగారు, 7 సీటర్ లో XUV500 కావాలి, అది డీజిల్ టైప్ లో కావాలని చెప్పి డీజిల్ టైప్ లో ఫ్యూయల్ టైప్ ని XUV500 తీసుకొచ్చానండి 7 సీటర్ లో. ఇది వెహికల్ వచ్చేపాటికి కంప్లీట్ టాప్ ఎండ్ అండి. W11 అనేపాటికి ఇక కంప్లీట్ టాప్ ఎండ్ అనమాట. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అండి ఇది. Only customer vehicle, only commission basic లో చేస్తున్నాము. ఎవరన్నా వెహికల్ కొనుక్కునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి అయితే 2% కమిషన్ అయితే మేము ఛార్జ్ చేస్తాము. ఒకసారి గమనించండి. ఇక ఫ్రెండ్స్, ఫైనల్ గా వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాము. ఇది ఒక విఐపి యూజ్ చేసినటువంటి వెహికల్ అండి. XUV500 చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్ లో వెహికల్ అయితే ఉంది. కంప్లీట్ గా అప్డేటెడ్ షోరూమ్ హిస్టరీ ఉంది ఫ్రెండ్స్. ఇది అసలు బయట మెకానిక్ షెడ్స్ లో కూడా వెహికల్ అయితే చూపించారు అనమాట. డైరెక్ట్ గా మహేంద్ర షోరూమ్ లోనే చూపిస్తారు. అంత క్వాలిటీ వెహికల్ అండి. ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చాము XUV500 అండి. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. 6 ఎయిర్ బ్యాగ్ తో వెహికల్ అయితే వస్తుందండి. Sunroof తో వెహికల్ అయితే ఉంటుంది. మంచి క్వాలిటీ ఇంటీరియర్ కూడా కస్టమర్ అయితే మెయింటైన్ చేశారు. 7 seater vehicle, leather seats ఉన్నాయి. Auto climate control AC, steering controls, touch screen, reverse camera, 6 air bags and sunroof తో వెహికల్ అయితే వస్తుంది. మొత్తం మీరు చూసుకోవచ్చండి. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ తో వెహికల్ అయితే వస్తుంది. డ్యూయల్ కీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి కస్టమర్ దగ్గర. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు customer only single hand vehicle అండి. ఇన్వాయిస్ ఓనర్ అండి వెహికల్. అండ్ వెహికల్ ప్రైస్ వచ్చేపాటికి 9,70,000 వెహికల్ ప్రైస్ అయితే కోట్ చేస్తున్నాము. 9,70,000కి ఫైనల్ గా వెహికల్ అయితే ఇచ్చేస్తున్నాము. ప్లస్ 2% కమిషన్ అండి. మొత్తం వెహికల్ మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. టెస్ట్ డ్రైవ్ కూడా చేశాను. చాలా క్వాలిటీ వెహికల్ అండి ఇది. మొత్తం మీకు ఆల్రెడీ టెస్ట్ డ్రైవ్ కూడా చేసి చూపిస్తాను. ఒక టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ తో వెహికల్ అయితే వస్తుంది. ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్. టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. టైర్స్ వచ్చేపాటికి ఈ టైర్ అయితే 90% టైర్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ అయితే ఒక ఈ టైర్స్ కూడా సీల్ టైర్స్ అని చెప్పాలి. 85% టైర్స్ అయితే ఉన్నాయి. అండ్ వెహికల్ ఉన్నటువంటి ఫీచర్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. మొత్తం కంప్లీట్ గా కిక్ బటన్ స్టార్ట్ తో వస్తుంది. డ్యూయల్ కీస్ ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి. వెహికల్ టాప్ ఎండ్ మోడల్ కాబట్టి వెహికల్ ఫీచర్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. వెహికల్ బయట డోర్ హ్యాండిల్ దగ్గర టూ సైడ్స్ ఇలా బటన్స్ అయితే ఉంటాయి అనమాట. జస్ట్ ఈ బటన్ ప్రెస్ చేయగానే డైరెక్ట్ గా వెహికల్ అయితే లాక్ అయిపోతుంది. అదొకటి గమనించాలి. టాప్ ఎండ్ ఫీచర్స్ అనమాట వెహికల్ అయితే.
అడ్జస్టబుల్ మిర్రర్స్ కూడా ఉంటాయండి, ఆటో పవర్ మిర్రర్స్ అనమాట. వెహికల్ మీరు చూసుకోవచ్చు కంప్లీట్ గా. ఒకసారి ఇంటీరియర్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇంటీరియర్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్ లో ఇంటీరియర్ అయితే ఉంది. కిలోమీటర్ డ్రైవ్ కూడా మీరు చూసుకోవచ్చు, 1,40,000 మాత్రమే తిరిగింది, 1,40,400. అండ్ చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్ లో ఇంటీరియర్ అయితే మెయింటైన్ చేశారు కస్టమర్. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ అండి ఇది, డీజిల్లో మాన్యువల్ గేర్ తో వెహికల్ అయితే వస్తుంది. మొత్తం A to Z మీరు చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. అండ్ ఇందులో స్పెషల్ గా మనం మాట్లాడుకోవాలనుకుంటే కూల్ ప్యాడ్, కూల్ బాక్స్ అయితే ఉంటుందండి. ఇట్లా మనకైతే మిడిల్లో వెహికల్ ఉన్నటువంటి డాష్ బోర్డ్ మిడిల్లో కూల్ బాక్స్ అయితే ఉంటుంది. ఏదైనా ఇంపార్టెంట్ వస్తువులు ఏమైనా కావాలనుకుంటే మనం దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ హ్యాండ్ రెస్ట్ అనమాట ఇది, ఆర్మ్ రెస్ట్. లెదర్ సీట్స్ తో వెహికల్ అయితే వచ్చిందండి. 7 సీటర్ వెహికల్ చాలా బాగుంది. అండ్ Sunroof కూడా వెహికల్లో మంచి అడ్వాంటేజ్ అని చెప్పాలి, టాప్ ఎండ్ మోడల్ కాబట్టి. మీరు చూసుకోవచ్చు, ప్రతిదీ ప్రతి పార్ట్ ఒరిజినల్ అండి, ఏ ఒక్క పార్ట్ మారలేదు. అండ్ 6 ఎయిర్ బ్యాగ్ అండి, స్పెషల్ గా మనం మాట్లాడుకోవాలి. ఒకసారి మీరు చూడండి, 6 ఎయిర్ బ్యాగ్ లొకేషన్స్ తో సహా చూపిస్తాను. మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ అండి. డ్రైవింగ్ స్టీరింగ్ మీద ఒకటి, అటు సైడ్ ఒకటి ఉంటుంది అనమాట. అండ్ పిల్లర్స్ సైడ్ 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, ఇక్కడ ఒకటి అండ్ అటు సైడ్ ఒకటి. అండ్ బ్యాక్ సైడ్కి వచ్చేపాటికి ఈ పిల్లర్ మీద అయితే మెన్షన్ చేసి ఉంటుంది. మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ అండి, కంప్లీట్ టాప్ ఎండ్ కాబట్టి 6 ఎయిర్ బ్యాగ్. మొత్తం మిర్రర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, 4 పవర్ మిర్రర్స్ అయితే వస్తాయండి. అడ్జస్టబుల్ మిర్రర్స్ కూడా ఉంటాయి. ఆటో పవర్ మిర్రర్స్ అండి, లాక్ చేయంగానే క్లోజ్ అయిపోతాయి mirrors. Diesel variant. Steering controls కూడా ఇక్కడైతే మనకి స్టీరింగ్ మీద అయితే మెన్షన్ అయితే చేసి ఉంటారు. అండ్ టచ్ స్క్రీన్ కూడా ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. వెహికల్ కి అయితే 9,70,000 మాత్రమే ఫ్రెండ్స్ వెహికల్ ప్రైస్ అయితే. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి మిత్రులారా. ఫ్రెండ్స్ ఇంజిన్ అయితే స్టార్ట్ చేశాను, సార్ రేస్ చేస్తాను, మీరు చూడండి. ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, Sunroof అనేది చాలా స్టైలిష్ లుక్ లో ఉంటుంది అనమాట. Sunroof అయితే చాలా బాగుంటుందండి. Sunroof ఉన్న వెహికల్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ అనమాట. సిటీస్ లో కానీ ఎక్కడైనా సరే చాలా ట్రెండింగ్, పిల్లలతో కానీ ఎవరితోనైనా. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, Sunroof ఉన్నప్పుడు ఎక్కువ స్పీడ్ వెళ్ళకూడదు, అది మీకు తెలిసిందే. అండ్ విఐపి యూజ్డ్ వెహికల్ అనమాట ఇది. చాలా పర్సనల్ గా యూజ్ చేస్తారు ఫ్రెండ్స్ ఈ వెహికల్ వచ్చేపాటికి. ఎక్కువగా బయట తిరగడం అట్లాంటివి ఏం చేయరు అనమాట, జస్ట్ పర్సనల్ గా యూజ్ చేస్తారు. విఐపి యూజ్డ్ వెహికల్ ఇది. డైరెక్ట్ కస్టమర్ బండి అండి, ఇన్వాయిస్ ఓనర్ వెహికల్ వచ్చేపాటికి.
ఒకసారి ఇంజిన్ సెక్షన్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంజిన్ సెక్షన్ క్వాలిటీ అనేది ఎట్లా ఉంది ఏంటి అనేది మెయింటెనెన్స్ లో తెలిసిపోద్ది. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఇంజిన్ సెక్షన్ అయితే ఉందండి. బాగా మెయింటైన్ చేశారు కస్టమర్ అయితే. సార్ గేజ్ కూడా తీస్తున్నాను, మీరు చూడండి. స్మోక్ అలాంటిది ఏమైనా వస్తుందేమో అని చెప్పి. ఎటువంటి స్మోక్ రావడం అట్లాంటి ఏం లేదండి. వెహికల్ ఇంజిన్ బీటింగ్ కూడా చాలా స్మూత్ బీటింగ్ అండి. చాలా స్మూత్ బీటింగ్ లో వెహికల్ అయితే ఉంది. A to Z మొత్తం మీరు చూసుకోవచ్చు. బానెట్ కూడా ఎక్కడా మారలేదు, ఒరిజినల్ బానెట్ అండి. ఫ్రెండ్స్ ఇది వెహికల్ అనమాట. మొత్తం కంప్లీట్ టాప్ ఎండ్ అనమాట. ఇది ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ అయితే వస్తాయి టాప్ ఎండ్ వెహికల్ కి. అండ్ ఎల్ఈడి ఇట్లా అయితే ప్రొవైడ్ చేస్తారు పార్క్ సెన్సార్ లో. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, ప్రొజెక్టర్ హెడ్ లైట్ అండి. చాలా స్టైలిష్ లుక్ లో ఉంటుందండి. 18 మోడల్ వచ్చేపాటికి లేటెస్ట్ కదా, లేటెస్ట్ లో వెహికల్ అయితే చాలా బాగుంటుంది. స్టైలిష్ డిజైన్ అనమాట. మొత్తం మీరు చూసుకోవచ్చు. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం ఫ్రెండ్స్, ఒకసారి రండి. అండ్ ఫ్రెండ్స్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఇది సీట్ అడ్జస్ట్మెంట్ అనేది ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్ అండి. ఒకసారి చూపిస్తాను మీకు. సీట్ అడ్జస్ట్మెంట్ ఎలక్ట్రికల్ అనమాట. బటన్స్ ఉంటాయి అన్నమాట. జస్ట్ ఈ బటన్ నొక్కగానే బ్యాక్ అయితే ఇలా మూవ్ అవుతుంది సీట్ అడ్జస్ట్మెంట్ అనేది. అండ్ పుష్ బ్యాక్ కూడా ఇస్తారన్నమాట. పుష్ బ్యాక్ అంటే ఇట్లా జస్ట్ ఇట్లా బ్యాక్ పుష్ చేయగానే బ్యాక్కి వెళ్ళిపోతుంది సీటు, పుష్ బ్యాక్. ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఫీచర్ అయితే. ఎక్కువ కంప్లీట్ టాప్ అండ్ మోడల్స్కే వస్తాయన్నమాట ఈ ఫీచర్స్. ఏసీ పరంగా చూసుకున్నా బాగుంటుందండి వెహికల్. అంతా డిస్ప్లే మీదే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఆపరేటింగ్ చేసేది ప్రతిదీ డిస్ప్లే మీద, ఈవెన్ ఏసీతో సహా మనం ఆపరేట్ చేసినప్పుడు మొత్తం డిస్ప్లే చూపిస్తుంది అనమాట కంప్లీట్గా. Sunroof అంతా మీరు చూసుకోవచ్చు. ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దామండి.
Do wear your seat belt for a safe.
ఈ మధ్యకాలంలో 7 సీటర్ తీసుకురమ్మని XUVలో చాలా మంది అడిగారండి. ఫైనల్లీ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోండి. ఇది ఒక ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పాలి. XUV500లో క్వాలిటీ వెహికల్ అండి. ఒరిజినల్ రీడింగ్ ఫ్రెండ్స్ ఇది 1,40,000 అనేది. వెహికల్ పికప్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఫస్ట్ ప్రింట్ అయినటువంటి సీ బుక్ అండి, ఒరిజినల్ ఇది. మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. సీసీ కూడా మీరు చూసుకోవచ్చు, 2.2 అండి. పికప్ చాలా బాగుంటుంది అనమాట. హై పికప్ ఫ్రెండ్స్ ఇది. Sunroof అయితే క్లోజ్ చేసేద్దాము. చూసుకోవచ్చు మిత్రులారా, Sunroof అది మొత్తం అంతా. ఏసీ కూడా చాలా బాగుందండి. వెహికల్ అప్డేటెడ్, ఏ ఒక్క చిన్న రిపేర్ వచ్చినా సరే కస్టమర్ అయితే డైరెక్ట్ కంపెనీకి తీసుకెళ్ళి చేంజ్ చేస్తారండి. ఈవెన్ ఇంజిన్ ఆయిల్తో సహా కంపెనీలోనే చేపిస్తారనమాట. ఇంతవరకు బయట అనేది చూపించలేదని చెప్పి అన్నారు కస్టమర్ అయితే. మనకి వెహికల్ చూస్తే అర్థమవుతుంది షోరూమ్ పీస్ మెయింటెనెన్స్ అనేది. సస్పెన్షన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ దీనికి. ప్రజెంట్ అయితే రిపేర్స్ ఏం లేవండి వెహికల్కి గాను. ఇప్పుడు ఆఫ్ రోడ్ టెస్టింగ్ వచ్చాం మనం. సస్పెన్షన్ కానీ లోపల ఇంటీరియర్ సౌండ్స్ కూడా ఏం లేవండి. డోర్ సౌండ్స్ కూడా ఏం లేవు. ఖచ్చితంగా బెస్ట్ చాయిస్ అయితే అవుతుందండి ఇది 7 సీటర్లో XUV తీసుకుందాం అనుకునే వాళ్ళకి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. టెస్ట్ డ్రైవ్లో ఉన్నాం కాబట్టి ఏమన్నా రిపేర్స్ ఏమన్నా ఉంటే మొత్తం అంతా మీకు క్లారిటీగా చూపిస్తాను. గుడివాడ మన ఆఫీస్లో వెహికల్ అయితే ఉంటుందండి. కృష్ణా జిల్లా రాజధాని విజయవాడ నుంచి 40 కిలోమీటర్ డిస్టెన్స్లో, జస్ట్ 40 కిలోమీటర్స్ మనది గుడివాడ వచ్చేస్తుందండి. ప్రతి సదుపాయం ఉంటుంది జర్నీకి మీకు. డైరెక్ట్గా మన ఆఫీస్కి ర్యాపిడో సదుపాయం ఉంది. Aravind Cars and Bikes అనే ర్యాపిడోలో మీరు సెర్చ్ చేస్తే డైరెక్ట్గా మన ఆఫీస్ లొకేషన్కి అయితే తీసుకొచ్చేస్తుంది. స్టీరింగ్ బాక్స్ కూడా ఎటువంటి కంప్లైంట్ లేదండి. రివర్స్ కెమెరా కూడా వర్క్లో ఉంది.
రివర్స్ కెమెరాతో పాటు రివర్స్ సెన్సార్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్ వీటికి. సైడ్ మిర్రర్స్ కూడా చూసుకోవచ్చు, ఆటో సైడ్ మిర్రర్స్ అనమాట. జస్ట్ బటన్ నొక్కితే క్లోజ్ అవుతుంది, ఓపెన్ అవుతుంది. దీనికి టాప్ ఫీచర్స్ అనమాట, లేన్ ఫీచర్ అంటూ ఉండదు. జస్ట్ మనం స్పెట్స్ పెట్టుకుంటానికి మంచి స్టైలిష్లో గూగుల్స్కి ఎల్ఈడి అన్ని లైట్స్ వచ్చేప్పటికి. చూడండి ఫ్రెండ్స్, ఆఫ్ రోడ్ టెస్టింగ్ అనమాట. కంప్లీట్గా మొత్తం గతుకులు ఉన్న రోడ్ అనమాట ఇది. వెహికల్ టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాను. ఏ ఒక్క రూపాయి పెట్టుబడి లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా తీసుకెళ్ళి యూజ్ చేసేసుకోవచ్చు. చాలా మంది కస్టమర్స్ అడిగారు కదా నన్ను తీసుకురమ్మని. ఎక్స్యూవీ వీడియో పెడతానండి, డైరెక్ట్గా చూసి కాల్ చేయండి. మా ఆఫీస్లో వెహికల్ అయితే ఉంటుంది. గేర్స్ వచ్చేప్పటికి 6 ఉంటాయండి వీటికి. ఎక్స్యూవీలకి హై పికప్ అనమాట. 2.2 cc engine capacity pickup చాలా వేరే లెవెల్ అనమాట ఫ్రెండ్స్. ఇది చాలా హై స్పీడ్ వెహికల్ ఇది 7 సీటర్లో. మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అండి వెహికల్ కూడా. గమనించండి ఫ్రెండ్స్, 2% కమిషన్ అనేది కామన్ అండి. 9.7 lakh plus 2% commission. Final vehicle అయితే కంప్లీట్గా టెస్ట్ డ్రైవ్ అయితే చేసామండి. 100% జెన్యున్ వెహికల్ ఇది, డౌట్ లేదు, తీసుకోవచ్చు. నేను ఇన్స్పెక్షన్ చేశాను. ప్రస్తుతానికి పిన్ టు పిన్ ఇన్స్పెక్షన్ అయితే చేశానండి. పార్ట్స్ కూడా చేంజ్ కాలేదు. మీరు ఏం చేస్తారంటే కంప్లీట్ మీకు హిస్టరీ కావాలనుకుంటే షోరూమ్కి వెళ్ళి వెహికల్ నెంబర్ డైరెక్ట్గా వెహికల్ నెంబర్తో పాటు కారు వీడియో తీసాను కాబట్టి షోరూమ్ హిస్టరీ కూడా చెక్ చేయించుకోవచ్చు, ఎటువంటి డౌట్ లేదు. షోరూంలో ప్రొవైడ్ చేస్తారు హిస్టరీ అనేది. మంచి క్వాలిటీ వెహికల్ ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు. ఫుల్ వీడియో కావాలనుకుంటే ప్రతి ఒక్కరు యూట్యూబ్లో మన వీడియోస్ ఉంటాయి కాబట్టి ఇలా ఫుల్ వీడియో ప్రతి వెహికల్ది ఉంటుంది, చూసుకోవచ్చు. ఫైనల్గా మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. నెంబర్ ఆఫ్ వెహికల్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ప్రీమియం వెహికల్స్ ఉన్నాయి, లో బడ్జెట్ వెహికల్స్ ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు ప్రతి ఒక్క వెహికల్ని, ప్రతి ఒక్క వెహికల్ మీరు చూసుకోవచ్చండి.
ఫైనల్లీ ఫ్రెండ్స్, ఫైనల్లీ వెహికల్ సంబంధించినటువంటి పూర్తి వీడియో మొత్తం తీసేసాము. ఇట్లాంటి మోర్ వెహికల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మోర్ అప్డేట్స్ కోసం మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేయకుండా మీరు వెహికల్ వీడియో అయిపోయిన తర్వాత ఎప్పటికో చూస్తున్నారు, వెహికల్ అయితే సేల్ అయిపోతుంది. అలా జరగకుండా ఉండాలనుకుంటే ఎప్పటికప్పుడు పెట్టిన ప్రతి ఒక్క అప్డేట్ మీకు రావాలి అనుకుంటే ఛానల్ ముందుగా అప్డేట్లో పెట్టుకోండి. Subscribe and bell icon on చేసుకుని అప్డేట్లో పెట్టుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మోర్ అప్డేట్స్ కోసం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye friends.